దేవుని స్తోత్ర. ప్రియ దేవుని బిడ్డలారా, మన మందిరానికి ఒక యవ్వన బిడ్డలు వస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేరు వాళ్ళకి. ఇట్లాగే దేవుని పరిచర్య, దేవుని మందిరం గురించి చెప్తున్నప్పుడు ఆ భార్యాభర్తలు తీర్మానించుకున్నారు, అయ్యా శనివారం సాయంత్రమే రాత్రికే వచ్చి మేము చక్కగా ఇక్కడ 15, 16 Bath Rooms ఉన్నాయి ఈ మందిరంలో, మేము చక్కగా వారం వారం పెనాయిల్ వేసి మా డబ్బులతోనే పెనాయిల్ తెచ్చుకుంటాం, మేమే బ్రష్లు తెచ్చుకుంటాం, మేమే చీపులు తెచ్చుకుంటాం, మేము చక్కగా మాకు ఆ పని అప్పగిస్తే మేము ఈ 15 బాత్రూములు కడిగి శుభ్రం చేస్తామండి అని. యవ్వన బిడ్డలు దేవుని పని, ఎవరెవరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, మేము మాత్రం ఈ పని చేస్తామండి అన్న. సరే చేయండి. శనివారం రాత్రే వచ్చి బాత్రూంలు కడిగి శనివారం రాత్రి మందిరంలో పడుకొని ఆదివారం ఆరాధన చూసుకుని ఇంటికి వెళ్ళేవాళ్ళు. బిడ్డలు లేని వాళ్ళకి జ్ఞానవంతురాలైన ఒక చక్కటి కుమార్తె పుట్టింది. ఓ భలే చలాకీగా ఉంటుందండి ఆ బిడ్డ. ఏం పని చేశారు వాళ్ళు మందిరంలో? సౌండ్ లేకుండా చెప్పారే. కాసిన బకెట్ నీళ్లు పోయమంటే నా ఎంక మీరు ఊరిని చూడరు, మేము ఎట్ట కనపడుతున్నా, మా స్టేటస్ ఏంటి, మా స్థితి ఏంటి? దివ్య సుందరుడు దేవునికి లోబడ్డాడు, విద్యావంతుడు, సకల విద్యా ప్రావీణుడు, దేవునికి నమ్మకంగా పనిచేశాడు. ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో, దేవుని ఇంట్లో నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? నువ్వేం పని చేస్తున్నావు? నువ్వేం పని చేస్తున్నావు? ఏ విధంగా దేవునికి ప్రయోజకుడుగా నువ్వు నిలబడుతున్నావు? దేవుడు మనస్సు మార్చుకోమన్నాడు. ఆ గర్విష్టి మనస్సు, ఆ అహంకారమైన మనస్సు, ఆ భేదాభిప్రాయం గల మనసు, ఆ రెండు మనసులో ఉన్న మనసు మార్చుకో. నా ఇంటంతట్లో నువ్వు నమ్మకస్తుడుగా, నమ్మకస్తురాలుగా ఉండు. దేవుడు నీకు నాకు తెలియజేస్తున్నాడు. దేవుడు నామ స్తోత్ర.